నమస్కారం అందరికీ, దాసరాస్ కిచెన్కు స్వాగతం. నేను సుజీని. ఈరోజు మనం రెండు రకాల స్పెషల్ పెసరట్లు చేయబోతున్నాము. క్రిస్పీ ఆనియన్ Pesarattu, ఇంకా హోటల్ స్టైల్ ఉప్మా Pesarattu. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేద్దాము.
Pesarattu తయారీకి ముందుగా పెసలు నానబెట్టుకోవాలి. నేను రెండు గ్లాసులు పెసలు తీసుకుని నానబెట్టాను. ఇక్కడ ఫుల్గా ములిగేటట్టు వాటర్ పోసుకుని నాననివ్వాలి. ఒక ఐదారు గంటల పాటు నానితే చాలా బాగుంటుంది. ఇలా బాగా నానిన తర్వాత వాటర్ అంతా వంపేసుకోవాలి. మీరు కానీ పెసరపప్పు తీసుకుంటే హాఫ్ అన్ అవర్లో నానిపోతుంది. అదే పెసలు అయితే మాత్రం ఎక్కువసేపు నానాలి. ఇలా మూడు స్పూన్లు ధనియాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి మనకు కారం తగ్గట్టుగా తుంచి వేసుకోవాలి. ఇలా అంటే మిక్సీ చేస్తాం కాబట్టి ఇలా తుంచి వేసుకుంటే బాగా నలుగుతుంది. అల్లం కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేసినా కానీ ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు వేసుకుని రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి పెసరట్లు. మిక్సీ వాయికి సరిపడగా ఇలా వేసేసుకోవాలి. మిగిలింది మళ్ళీ ఇంకోసారి రుబ్బుకుంటే సరిపోతుంది. ఇలా వాయి సరిపడా వేసేసుకుని బాగా
బాగా మెత్తగా రుబ్బుకోవాలి. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత తగిన సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఉప్మా ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఉప్మా ఇక్కడ నేను గోధుమ నూక ఉప్మా చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది. అల్లం, పచ్చిమిర్చి, టమాటా అది వేసి ఇలా టమాటా వేసి చేసుకుంటే ఉప్మా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ మరుగుతుండగా అప్పుడు ఇలా ఉప్మా నూక వేసేసుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా నూక అయితే సరిపోతుంది ఉప్మాకి. రెండు గ్లాసులు వాటర్ పోసుకుని చేసుకోవాలి. ఇలా రాగానే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఆనియన్ Pesarattu వేసుకుందాము.
పెనం పెట్టి పెనం కాగిన తర్వాత కొద్దిగా ఆయిల్ ఇలా అప్లై చేసి అప్పుడు వేసుకుంటే బాగా వస్తుంది.
గరిటె నిండుగా పెసరపిండి తీసుకుని ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. ఎంత పలుచగా వేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటుంది Pesarattu. Pesarattu ముందుగా ఆనియన్ పెసరట్లు కోసం ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అవి వేసుకోవాలి. అలాగే చిన్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. జీలకర్ర చాలా టేస్టీగా ఉంటుంది పెసరట్లకి. కొద్దిగా జీలకర్ర వేసుకుని బటర్ కానీ చుట్టూ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. బటర్ వేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఇలా గరిటెతో అంటే అప్పుడు ఇలా పైకి వచ్చేస్తే అప్పుడు బాగా కుక్ అయినట్లు.
పెసరట్టుని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి ఇటు సైడ్ తిప్పి ఒక వన్ మినిట్ అలా ఉంచి అప్పుడు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. క్రిస్పీగా ఆనియన్ Pesarattu, లోపల ఉల్లిపాయలు అది బాగా కుక్ అయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైన లేయర్ ఏమో క్రిస్పీగా ఉంటుంది.
అంతే, చాలా సింపుల్గా ఆనియన్ Pesarattu రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఉప్మా Pesarattu కోసం ఇలా వేసుకోవాలి. పెసరపిండి వేసుకుని అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ వేయ అవసరం లేదు. ఇలా వేసిన తర్వాత చుట్టూ గీ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకుని కొద్దిగా కాలిన తర్వాత ఈ Pesarattu కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఉప్మా వేసుకోవడమే. ఆల్రెడీ తయారు చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఉప్మా ఇలా మధ్యలో మిడిల్లోనే ప్లేస్ చేసుకుంటే అప్పుడు ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట.
ఒకసారి ఇలా చుట్టూరు ఎక్కడ అతుక్కోకుండా ఇలా చూసుకున్న తర్వాత అప్పుడు ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసి అప్పుడు ఇలా రివర్స్ చేసుకోవాలి.
ఇలా
ఇలా తిప్పి వేసుకున్న తర్వాత అప్పుడు ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసేయడమే, అంతే. చాలా సింపుల్గా తయారైపోతుంది ఉప్మా Pesarattu. ఇది ఒక రకమైన విధానం, ఇలా వేసుకోవచ్చు. రెండో రకంగా కూడా చూపిస్తాను ఉప్మా Pesarattu, అది ఎలానో ఇప్పుడు చూద్దాము. ఇలా Pesarattu వేసేసుకుని అటు ఇటు తిప్పి కాల్చుకున్న తర్వాత
ఇలా ప్లేట్లో వేసేసుకోవాలి Pesarattu ను. ఉప్మాను కూడా తీసుకుని కొద్దిగా మనకి ఎంత కావాలో అంత ఇలా వడ్డించుకుని ఇలా ఉప్మాతో ఇలా కలిపి తినొచ్చు. ఇదో రకమైన విధానం. మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.